Hi friends, welcome to my channel. ఊహలు గుసగుసలాడే అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇంకా కోర్టులో హారికకు అఖిల్కి విడాకులు మంజూరవుతున్నాయని జడ్జి గారు చెప్పడంతో హారిక పాయిజన్ తాగేస్తుంది. ఇక దానితో అందరూ కూడా టెన్షన్ పడుతూ హారిక ఏమైంది, హారిక ఎందుకు ఇలా చేశావు అని చెప్పేసి హారికను హాస్పిటల్కి తీసుకెళ్తారు. డాక్టర్ తొందరగా చెక్ చేయండి, హారిక పాయిజన్ తాగింది అని చెప్పేసి అభిరామ్ డాక్టర్కు చెప్తూ ఉంటాడు. మీరు ఇక్కడే వెయిట్ చేయండి, నేను చెక్ చేస్తాను అని చెప్పేసి డాక్టర్ హారికను లోపలికి తీసుకెళ్తారు. ఇంకా డాక్టర్ హారికను చెక్ చేస్తూ ఉంటారు. ఇంకా డాక్టర్ హారికను చెక్ చేసి అనుమానంగా చూస్తూ ఉంటారు. ఇంకా సిలెన్ పెట్టి తనతో పాయిజన్ అంతా కూడా కక్కించేస్తూ ఉంటారు. ఇక ఇంజెక్షన్స్ అన్నీ కూడా ఇస్తూ డాక్టర్ హారికకు ట్రీట్మెంట్ చేసి బయటకు వస్తారు. ఇక దాంతో అభిరామ్, డాక్టర్ హారిక సిచ్యువేషన్ ఎలా ఉంది, ప్రాణానికి ఏం ప్రమాదం లేదా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. తను హెవీ డోస్లో పాయిజన్ తీసుకుంది, 24 అవర్స్ వరకు మేమేం చెప్పలేము, హారిక పరిస్థితి క్రిటికల్గానే ఉంది అని డాక్టర్ చెప్తూ ఉంటారు. అవును, ఈ హారిక ఎవరు అసలు, మీకేమవుతుంది అని చెప్పేసి డాక్టర్ అడుగుతూ ఉంటారు. ఇంకా అందరూ కూడా కొంచెంసేపు ఆలోచిస్తూ ఉంటారు. ఇక అదే టైంకి సుమంగలి, డాక్టర్ గారు హారిక మా చిన్నోడి భార్య అండి, మా మేనల్లుడి భార్య అని చెప్పేసి సుమంగల్ చెప్తూ ఉంటుంది. ఓకే మిస్టర్ అఖిల్, మీరు ఒక ఫామ్ మీద సైన్ చేయాల్సి ఉంటుంది, మా సిస్టర్ మీ దగ్గరకు తీసుకొస్తారు, మీరు సైన్ చేయండి అని చెప్పేసి డాక్టర్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత సుమంగలి బాధపడుతూ ఉంటుంది. ఒసే హారిక, ఏంటే ఇంత పిచ్చి పని చేశావు, నేను కూడా ఏదో ఒకటి చేసి చూపిస్తా అంటే దానికి అర్థం ఇదా అనే ప్రాణాలు పోగొట్టుకుంటావానే, ఇప్పుడు మీ అమ్మకి మేమందరం ఏం సమాధానం చెప్పాలే అని చెప్పేసి సుమంగలి అంటూ ఉంటుంది. చూసారా మీరు చేసిన టార్చర్కి పాపం హారిక పాయిజన్ తాగేసింది, దాన్ని ఇప్పుడు ఎవరు కాపాడతారు అని చెప్పేసి సుమంగలి ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు చాముండి గారికి ఏం చెప్తారు, తన కూతుర్ని మనం చంపేశామనుకుంటారు కదా అని చెప్పేసి సుమంగలి బాధపడుతూ ఉంటుంది. అవును, ఈ అమ్మే ఇలా చేస్తుందని కళ్ళ కూడా అనుకోలేదు అని చెప్పేసి దమయంతే అంటుంది. ఏంటండి హారిక ఇలాంటి పని చేసింది, హారిక తెలివిగలది అనుకుంటాం కానీ ఇలాంటి పిచ్చి పొరపాటు చేస్తుందని కళ్ళ కూడా అనుకోలేదు అని చెప్పేసి వసు అంటూ ఉంటుంది. అసలు దాన్ని బతికించడం కోసం మీరందరికీ ఎందుకు అంత తాహత పడుతున్నారు, అది చస్తే చావనివ్వండి, వదిలేసేయండి అని చెప్పేసి అఖిల్ అంటూ ఉంటాడు. అఖిల్ అలా మాట్లాడకురా, ఎవరిదైనా కూడా ప్రాణమే, అలా మాట్లాడటం కరెక్ట్ కాదు అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో హారిక నోట్లో నుంచి నురగలు వస్తున్నాయని చెప్పేసి నర్స్ కంగారుగా డాక్టర్ దగ్గరకు వెళ్తుంది. డాక్టర్ కూడా ఇంకా హారిక రూమ్లోకి వెళ్ళి హారికని చెక్ చేస్తూ ఉంటారు. ఇంకా డాక్టర్ అలా హారికకు చెక్ చేసి ఇంజెక్షన్ ఇచ్చి బయటకు వస్తారు. అవును, హారిక ప్రెగ్నెంట్ అనుకుంటా అని చెప్పేసి డాక్టర్ అడుగుతూ ఉంటారు. అవును డాక్టర్, హారిక ప్రెగ్నెంట్, తన కడుపులో బేబీకి ఎటువంటి ప్రాబ్లం ఉండదా అని చెప్పేసి వసుంధర అడుగుతూ ఉంటుంది. ఏమో మేమైతే ట్రై చేస్తున్నాము, ఇంకా తరువాత సంగతి తరువాతే, ఆ దేవుడు దయ ఉండాలి అని చెప్పేసి డాక్టర్ చెప్తూ ఉంటారు.
డాక్టర్ మీకు దండం పెడతాను, హారికను తన కడుపులో బేబీని మీరే చూసుకోవాలి అని చెప్పేసి వసుంధర చెప్తూ ఉంటుంది. అవును ఇప్పుడు ఆ అమ్మాయికి 5th month అనుకుంటా అని చెప్పేసి డాక్టర్ అనగానే 5th మంతా అని చెప్పేసి వసుంధర అంటూ ఉంటుంది. అదేంటి ఆ అమ్మాయికి ఏ మంతో కూడా మీకు తెలీదా, మీ ఫ్యామిలీ మెంబరే కదా అని డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో కుటుంబంలో అందరికీ కూడా అనుమానం వస్తూ ఉంటుంది. 5th month అంటే అఖిల్కి యాక్సిడెంట్ అయి 4 మంత్సే అవుతుంది. 5th month అంటే హారిక తప్పకుండా అఖిల్ వల్లే ప్రెగ్నెంట్ అయి ఉంటుంది అని చెప్పేసి అందరూ ఒక్కసారిగా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. మీరు కన్ఫామ్గా చెప్తున్నారా డాక్టర్, నిజంగానే హారికకు 5th మంతా అని చెప్పేసి వసుంధర అడుగుతూ ఉంటుంది. అవునండి, నేను ఇప్పుడే చెక్ చేశాను, తనకి 5th month carrying అని చెప్పేసి డాక్టర్ చెప్తారు. ఇంకా వసుంధర చాలా సంతోషపడుతుంది. Thank you doctor, thank you so much. హారికను, హారిక కడుపులో బిడ్డను మీరే కాపాడాలి, దానికోసం మేమేమైనా చేస్తాం అని చెప్పేసి వసుంధర అంటుంది. ఇక సరే మా ప్రయత్నం మేము చేస్తాము, ఇంకా తరువాత సంగతి తరువాతే అని చెప్పేసి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటి వసు గారు అంత సంతోషంగా ఉన్నారు అని చెప్పేసి అభిరామ్ ఇంకా తన ఫ్యామిలీ అంతా కూడా అడుగుతూ ఉంటారు. ఏమండి హారికకు 5th month అంటండి, 5th month అంటే ప్రెగ్నెన్సీ అఖిల్ వల్లే వచ్చిందండి. అఖిల్కి యాక్సిడెంట్ అయ్యి 4 మంత్సే అవుతుంది. అంటే హారిక 5th month carrying అంటే అఖిల్ వల్లే ప్రెగ్నెంట్ కదా, అంటే ఆదిత్య కావాలనే హారికతో ఆడుకుంటున్నాడనమాట అని చెప్పేసి వసుంధర చెప్తుంది. ఇక దాంతో అఖిల్ కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇది మనం చెప్తున్నా కూడా వినిపించుకోకుండా పిచ్చిగా ఆ ఆదిత్యను నమ్మింది, వాడు చూసారా ఎంత మోసం చేశాడో అని చెప్పేసి అఖిల్ అంటూ ఉంటాడు. ఆదిత్య గడిని వదిలిపెట్టకూడదు, ఎలాగైనా సరే వాడి మీద మిస్లీడింగ్ కేసు వేయాలి అని చెప్పేసి అభిరామ్ అంటూ ఉంటాడు. అవన్నీ తర్వాత సంగతండి, ముందు మనం హారికను కాపాడుకోవాలి, హారిక కడుపులో మన ఇంటి వారసుడున్నాడు అని చెప్పేసి వసుంధర అంటూ ఉంటుంది. ఇన్ని రోజులు దాన్ని టార్చర్ చేశారు, ఇప్పుడు దాన్ని కాపాడాలి అంటున్నారు. అసలు మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? హారిక అప్పటికీ చెప్తూనే ఉంది, నేను ప్రూవ్ చేసుకుంటాను ప్రూవ్ చేసుకుంటాను అని. మీరే ఒక్కరు కూడా దాన్ని వినిపించుకోకుండా అందరూ కలిసి ఇలా టార్చర్ చేశారు. పాపం దాన్ని మానసికంగా హింసించి ఈ పరిస్థితికి తీసుకొచ్చేశారు అని చెప్పేసి సుమంగళి అంటూ ఉంటుంది. హారికకు ఈ విషయం తెలిస్తే ఎంత సంతోషపడుతుందో, ముందు నేను హారికను చూడాలి, హారికతో మాట్లాడాలి అని చెప్పేసి సుమంగళి అంటుంది. ఇంకా హారిక ఉన్న రూమ్ దగ్గరకు వెళ్ళి హారిక హారిక అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో సిస్టర్ వచ్చి, మేడం ఆ అమ్మాయి ఇప్పుడు స్పృహలో లేరు, చాలా క్రిటికల్ పరిస్థితుల్లో ఉన్నారు, తన్ని డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. లేదు నర్సమ్మ, నేను ముందు హారికతో మాట్లాడాలి, అప్పుడు హారిక తప్పకుండా లేస్తుంది, తనకి ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని చెప్పేసి సుమంగళి అంటూ ఉంటుంది. ప్లీజ్ మేడం కొంచెం సేపు మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు, మా పని మమ్మల్ని చేసుకోనివ్వండి అని చెప్పేసి నర్స్ అంటారు. రండి పిన్ని, ఇలా రండి, హారిక స్పృహలోకి రాగానే తప్పకుండా మీరే ఈ విషయం చెప్దురు.
రండి అని చెప్పేసి వసుంధర సుమంగల్ని పక్కకు తీసుకొస్తుంది. మనం అందరం కలిసి హారిక విషయంలో నిజంగానే తప్పు చేశాం. పాపం హారిక నేను ప్రూవ్ చేసుకుంటాను, నేను ఏ తప్పు చేయలేదు, కావాలనే ఆ ఆదిత్య ఇలా డ్రామా చేస్తున్నాడు అని చెప్తూనే ఉంది. అయినా కూడా మనమే వినిపించుకోలేదు అని చెప్పేసి అందరూ పశ్చాత్తాపడుతూ ఉంటారు. ఇప్పుడు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటా అంటే ఏముందే, అదంతా కూడా ముందే ఉండాలి. పాపం హారిక ప్రెగ్నెంట్ అయి ఉండి పాయిజన్ తీసుకుంది. ఇప్పుడు అది చావు బ్రతుకుల మధ్య పోరాడుతుంది. అది బ్రతుకుతుందో చనిపోతుందో, దానికేమైనా అయ్యిందనుకో ఆ పాపం మనకి ఊరికే పోదే అని చెప్పేసి సుమంగలి బాధపడుతూ ఉంటుంది. వసు, నిజంగానే హారిక విషయంలో మనందరం చాలా పెద్ద పొరపాటు చేశాం. మన ఇంటి వారసుణ్ణి మోస్తున్న హారికను అనుమానించి అవమానించాం. ఇదంతా కూడా ఆ ఆదిత్య వల్లే అని చెప్పేసి జయంతి అంటుంది. అవునమ్మా, ఆ ఆదిత్యను అస్సలకు వదిలిపెట్టేది లేదు. వాడికి తెలిసొచ్చేలా చేస్తాను, వాడికి ఈ అభిరామ్ ఏంటో చూపిస్తాను అని చెప్పేసి అభిరామ్ కోపంగా ఆదిత్య దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఇంకా ఏమండి ఆగండి, హారిక స్పృహలోకి వచ్చే వరకు వెయిట్ చేయండి అని చెప్పేసి వసుంధర అంటుంది. లేదండి, ఈరోజు ఆ ఆదిత్య గడి అంతు తేల్వాల్సిందే అని చెప్పేసి అభిరామ్ బయలుదేరుతాడు. ఇక అదే టైంకి ఆదిత్య ఆఫీస్లో ఉండి, హారిక నువ్వు నా బంగారు పువ్వువే, నిన్ను నేను ఎలా వదిలిపెట్టుకుంటాను, నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టుకోను అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. నిన్ను అడ్డు పెట్టుకొని ఆ అభిరామ్ గాడిని పాతాళంలోకి తొక్కేస్తాను, గవర్నమెంట్ ఈవెంట్ కొట్టేస్తాను అని చెప్పేసి ఆదిత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అదే టైంకి అభిరామ్ ఆదిత్య ఆఫీస్కి వెళ్ళి, ఒరే ఆదిత్య అని చెప్పేసి గట్టిగా పిలుస్తాడు. ఇక ఆదిత్య ఒక్కసారి షాక్ అయి లేచి నుంచుంటాడు. ఏంటి ఇందాకలా మీ ఇంటికి వస్తే నన్ను బయటకు గెంటేశారు, ఇప్పుడు సిగ్గు లేకుండా నా ఆఫీస్కి ఎలా వచ్చావు అని చెప్పేసి ఆదిత్య అడుగుతూ ఉంటాడు. నువ్వు చేసిన మోసం ఫ్రాడ్ అంతా కూడా బయటపడిపోయిందిరా అని చెప్పేసి అభిరామ్ అంటాడు. నేను మోసం చేశానా, ఫ్రాడ్ చేశానా, ఏం బయటపడింది ఏంటి అని చెప్పేసి ఆదిత్య అడుగుతూ ఉంటాడు. హారిక కడుపులో బిడ్డకి తండ్రివి నువ్వు కాదని తెలిసిపోయింది అని చెప్పేసి అభిరామ్ అంటాడు. ఇదేంటి వీళ్ళకి ఎలా తెలిసింది అని చెప్పేసి ఆదిత్య మనసులో టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి నన్ను ఫూల్ని చేద్దామనుకుంటున్నారా, మీ తమ్ముడికి కాళ్లే లేవు, హారికకు ప్రెగ్నెన్సీ ఎలా వచ్చిందనుకుంటున్నారు, మీ తమ్ముడు కాళ్ళు చచ్చుబడ్డాయని ఆ ప్రతివత నా దగ్గరకు వచ్చింది, అందుకే దాన్ని నేను ప్రెగ్నెంట్ని చేశాను, నా వల్లే అది తల్లయింది అని చెప్పేసి ఆదిత్య చెప్తూ ఉంటే ఇక అభిరామ్కి కోపం వచ్చి ఆదిత్యను ఫుల్లుగా కొడుతూ ఉంటాడు. చెప్పాను కదరా, ఏదో ఒకరోజు తప్పకుండా పాపం పండుతుంది అని. నీ పాపం కూడా ఈరోజు పండింది. హారిక నీ వల్ల ప్రెగ్నెంట్ కాలేదని తెలిసిపోయింది. హారికకు ఇప్పుడు 5th month, అంటే మా అఖిల్కి యాక్సిడెంట్ అయి 4 మంత్సే అవుతుంది. అంటే హారిక మా అఖిల్ వల్లే ప్రెగ్నెంట్ అయింది. హారిక కడుపులో ఉంది మా వారసుడు. నువ్వు మమ్మల్ని బ్లేమ్ చేయాలని చూస్తావా? హారికను అడ్డు పెట్టుకొని నీ అంతు తేలుస్తాన్రా, నీ మీద పోలీస్ కేసు కూడా పెట్టేస్తాను, నిన్ను పోలీస్ స్టేషన్లో ఊసలు లెక్క పెట్టేలా చేస్తాను అని చెప్పేసి అభిరామ్ అంటూ ఉంటాడు. ఛ, ఇంత తొందరగా ఈ విషయం బయటపడిపోయిందేంటి? హారికను అడ్డు పెట్టుకొని ఈ అభిరామ్ని పాతాళంలోకి తొక్కేద్దాము అనుకున్నాను, ఇంత తొందరగా ఈ విషయం బయటకు వస్తుందని అనుకోలేదే అని చెప్పేసి ఆదిత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంట్రా ఆలోచిస్తున్నావు? ఇదేంటి అప్పుడే ఈ విషయం బయటపడింది అనుకుంటున్నావా? తప్పు ఎప్పటికీ దాగదురా, తప్పు చేసిన వాడు బయటకు రాక తప్పడు. నీ వల్ల మేము హారికను అవమానించాం, అనుమానించాం, పాపం ఇప్పుడు తను చావు బ్రతుకుల మధ్య పోరాడుతుంది అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. అవునా, నా డార్లింగ్ ఏమైంది అని చెప్పేసి ఆదిత్య అడుగుతూ ఉంటాడు. ఇంకొకసారి ఆ కోత కూసావంటే నిన్ను చంపేస్తాను అని చెప్పేసి అభిరామ్ అంటాడు. ఇంకా దాంతో ఆదిత్య, ఓ వీళ్ళకు నిజం తెలిసిపోయినట్టుంది, నేను కామ్ అవటం కరెక్టేమో అని చెప్పేసి మనసులో అనుకుంటాడు. ఒరే రారా ఆదిత్య, హారిక కాళ్ల మీద పడి నువ్వు చేసింది తప్పు అని చెప్దుగాని రారా, అప్పుడైనా తను ప్రాణాలతో పోరాడుతున్న మనిషి బయటపడుతుందేమో, రారా ఆదిత్య అని చెప్పేసి అభిరామ్ ఆఫీస్ స్టాఫ్ ముందు ఆదిత్య కాలర్ పట్టుకొని లాక్కెళ్తూ ఉంటాడు. ఇక అది చూసిన స్టాఫ్ అందరూ ఒక్కసారి షాక్ అవుతారు. ఒరే అభిరామ్, నువ్వు నా ఆఫీస్కే వచ్చి నా స్టాఫ్ ముందు నన్ను కాలర్ పట్టుకొని లాక్కెళ్తావా, నీ సంగతి తేలుస్తాను అని చెప్పేసి ఆదిత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా మరి హారిక మరోవైపు ప్రాణాలతో పోరాడుతూ ఉంటుంది. అప్కమింగ్ ఎపిసోడ్లో హారిక ప్రాణాలతో బయటపడుతుందా లేకపోతే హారిక ప్రాణానికి ఏమైనా ప్రమాదం జరుగుతుందా అన్నది రానున్న అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.